Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియో చిన్నపిల్లల designefrocks అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అద్దరిపోయాయండి. ఇలాంటి designefrocks మనకు రెడీమేడ్లో అయితే దొరకవండి. మన ఓన్గా క్లాత్ అనేది తీసుకుని మనకు దగ్గరలో ఉన్న బొటిక్స్ అలా లేదంటే టైలరింగ్ షాప్లో అలా ఇచ్చినట్లయితే వాళ్ళు మనం ఏదైతే డిజైన్ అనుకుంటున్నామో అది వాళ్ళకి చెప్తే చక్కగా స్టిచ్చింగ్ చేసిస్తారండి. తక్కువ బడ్జెట్లో మనకి మంచి అవుట్ఫిట్ అనేది వస్తుంది అనమాట. అలాగే కలర్ కాంబినేషన్స్ అనేది చాలామందికి తెలియదు కదా, సో అటువంటి వారి కోసం అయితే ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుందండి. సో ఇక్కడ నేను చూపించినటువంటి ఫ్రాక్స్ అలాగే లంగా జాకెట్లు కలర్స్ అనేది మీకు చక్కగా చాలా బాగున్నాయి. ఈ వీటిని మీరు చూసి కూడా మీరు క్లాత్స్ అనేది ఎంపిక చేసుకోవచ్చు. అలాగే మనం ఓన్గా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేయించుకోవచ్చండి. క్లాత్ అనేది తీసుకుని యోక్ పార్ట్ ఏదైతే ఉంటుందో దానికి మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవచ్చు. అలాగే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉన్నటువంటి క్లాత్స్ కూడా ఉంటాయండి. వాటిని పెట్టి కూడా మనం చక్కగా మంచి designefrocks అనేది రెడీ చేయించుకోవచ్చు. మీరు మీ ఇంట్లో స్వయంగా టైలరింగ్ చేసుకునే వాళ్ళైతే చక్కగా ఇలాంటి మోడల్స్ చూసి చక్కగా మీరు క్లాత్ తెచ్చుకొని ఇంట్లోనే ఈజీగా చక్కగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. తక్కువ బడ్జెట్లో కూడా మీకు మంచి అవుట్ఫిట్ అనేది రెడీ అయిపోద్ది అనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ద్వారా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుందండి, దాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకుంటే నేను ఇలాంటి వీడియోస్ ఎప్పుడు పోస్ట్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా చక్కగా చూసేవచ్చు అనమాట. చాలా చాలా బాగున్నాయండి మోడల్స్, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇప్పుడు మ్యాచింగ్ సెంటర్లో అయితే మనకు చాలా డిఫరెంట్ క్లాత్స్ అనేది ఉంటున్నాయండి. చాలా మోడల్స్ ఉంటున్నాయి. మనం ఒక కలర్ కాంబినేషన్ అనేది తెలుసుకుంటే మనకు నచ్చిన క్లాత్ తీసుకుని చక్కగా డిజైన్ చేయించుకోవచ్చండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి మనం స్టిచ్చింగ్ అనేది చేయించుకుంటే. చాలా సింపుల్గా డిజైన్ చేయించుకోవచ్చు, అలాగే హెవీగా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.